జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా ఆ రోజు ఎన్నికల సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో పేదలందరికీ ఉచితంగా ఇళ్ళు ప్రకటించడం జరిగింది అధ్యక్ష కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే హౌస్లో మేము కూడా ఉన్నాం అధ్యక్ష మూడు వందల అడుగులకి ఒక రూపాయి అన్నారు లబ్ధిదారులు కట్టే డబ్బులు మూడు వందల చదరబాడుగులకి యాభై వేలు అయితే పాతిక వేలకి తగ్గించే ఉన్నారు నాలుగు వందల ముప్పై చదరబాడుగులు ఇళ్ళకి లక్ష రూపాయలైతే యాభై వేలు చెల్లిస్తామని చెప్పి ఈ సభలోనే శాసనసభ సాక్షిగా ప్రకటించడం జరిగింది అధ్యక్ష కానీ వాళ్ళు కట్టిన డబ్బుల్లో పాతిక వేలు కానీ లక్ష రూపాయల్లో మిగిలిన యాభై వేలు కానీ సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రెండున్నర లక్షలు తిట్టుకో లబ్ధిదారులకి ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష ఆయన మాట అయితే చెప్పారు కానీ ఇంతవరకు ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వ గైడ్ లైన్స్ ప్రకారం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పి వన్ పీ టూ పీ త్రీ అని డోర్ టు డోర్ యూసిడి డిపార్ట్మెంట్ వారు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో లబ్దిదారులను ఎంపిక చేశారు అధ్యక్ష ఆ లబ్దిదారులు అందరూ కూడా రెండు వేల పద్దెనిమిది పదిహేడులో డీడీలు కట్టారు జీవీఎంసి అని చెప్పి ఇప్పటి వరకు కూడా తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మళ్ళా రాజకీయంగా లబ్ధిదారులను ఎంపిక చేసి నిజమైన లబ్ధిదారులకి అన్యాయం చేయడం పార్టీ పేరు చెప్పి అన్యాయం చేయడం జరిగింది అధ్యక్ష దయచేసి మీ ద్వారా మంత్రి గారిని నేను కోరుకునేది ఏంటంటే దాని మీద దర్యాప్తు చేసి నిజమైన పార్టీలకు అతీతంగా నిజమైన పేదవారికి ఇల్లు ఇళ్ళు అందించవలసి వచ్చి ఉంది అంతేకాకుండా ఎప్పటి వరకు ఇళ్ళు ఇళ్లలోకి దిగలేదు వాళ్ళకేమో ఇందాక పెద్దలు గలబాబు గారు కూడా చెప్పడం జరిగింది ఇప్పటి వరకు జీవీఎంసీలో మేము డిఆర్సీ మీటింగ్లో కూడా అడిగితే ఈ రోజు వరకు కూడా ఆ లబ్ధిదారులకు కానీ కాని కార్యవారికి కానీ డీడీలు ఇప్పటి వరకు వెనక్కివలేదు ఇంకా విచిత్రం ఏంటంటే లబ్ధిదారులు ఇచ్చిన డీడీలు బీరువాలో పెట్టుకుని కొన్ని మూడు నుంచి నాలుగు వేలు డీడీలు కనీసం బ్యాంకుల్లో కూడా వేయలేదు సార్ మంత్రి గారు నేను కోరేది ఏంటంటే జీవీఎంసీలో గా దీని మీద తగిన చర్యలు తీసుకుని ఈ ఎంక్వైరీ అయ్యాలా మా డిమాండ్ అదే సార్ ఈ టిట్కోళ్ళని ఎమ్మటే పూర్తి చేయాలి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో సిటీకి యాభై అరవై కిలోమీటర్ల అవతల కొండవాళ్ళు ప్రాంతంలో వర్షం వచ్చే మునిగిపోయే ప్రాంతంలో జగనన్న ఇళ్ల కాలనీలు అని చెప్పి నలభై ఎనిమిది గజాలు ఇచ్చారు సార్ ఋషికొండలోనేమో ఆయన టాయిలెట్ వెయ్యి గజాలు పేదవాడికి నలభై ఎనిమిది గజాలు రేపు పొద్దున కూలివాడు విశాఖపట్నం పనికి రావాలంటే వాళ్ళ సాయంకాలం బస్సు ఎక్కాలి సార్ బస్సు సౌకర్యం కూడా లేవు వర్షం వస్తే పడవలు వేసుకుని తిరగాల దయచేసి నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డీడీల విషయంలో ఎంక్వైరీ చేయాలా పేదవారికి న్యాయం చేయాలా రద్దైన లబ్ధిదారులకు కూడా న్యాయం చేయవలసిన అవసరం ఉంది దీని మీద లోతుగా దర్యాప్తు చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష